ఓకే.
అసలు సనాతన ధర్మం అంటే ఏంటి?
హ్మ్.
ఓల్డెస్ట్ ధర్మం అంటే అసలు ధర్మం అంటే ఏంటి?
హ్మ్. హ్మ్.
పాత్.
హ్మ్.
అంటే మనం ఎలా వెళ్ళాలి, ఎలా నడుచుకోవాలి జీవితంలో, మన జీవన విధానమే ధర్మం.
హ్మ్.
సో యాక్చువల్ చాలా ధర్మాలు ఉంటాయి.
హ్మ్.
రాజు ధర్మం ఒకటి ఉంటుంది, కుటుంబ ధర్మం ఒకటి ఉంటుంది, నీకు నువ్వు భర్త అయితే నీకు భర్త ధర్మం ఒకటి ఉంటుంది, భార్యకు భార్య ధర్మం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే ప్రతి ఆ?
బౌద్ధ ధర్మ అని విన్నానన్న. బౌద్ధ ధర్మ.
బౌద్ధ ధర్మం అది వేరు, అది బుద్ధిస్ట్ అది. బట్ ఓవరాల్ ధర్మం అనేది అంటే నువ్వు ఒకరి పట్ల ఎలా ఉండాలనేది నీకు ఇండివిజువల్గా ఒక ధర్మం ఉంటుంది.
హ్మ్.
నీ భార్యతో నువ్వు ఎలా ఉండాలి, లేకపోతే నీ కొడుకుతో నువ్వు ఎలా ఉండాలి, నీ తమ్ముడితో ఎలా ఉండాలి, నీ కుటుంబంతో నువ్వు ఎలా ఉండాలి, అలా ప్రతి ఒక్కదానికి ఒక్కొక్క ధర్మం ఉంటుంది ఇండివిజువల్గా.
హ్మ్. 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 హ్మ్.
ఒక రాజు ఉన్నాడు అనుకో, రాజ్యాన్ని ఎలా పాలించాలి, ప్రజలను ఎలా చూసుకోవాలని రాజు ధర్మం ఒకటి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా అన్ని రకాల ధర్మాలు ఉంటాయి.
హ్మ్.
అలాగా ఓల్డెస్ట్ ఫార్మ్ ఆఫ్ ధర్మ ఏంటంటే సనాతన ధర్మం. అసలు మనిషి ఎలా నడుచుకోవాలి అంటే ఒక సివిలైజ్డ్ వే ఆఫ్ ధర్మగా అప్పట్లో, అంటే కొన్ని యుగాల క్రితం అది ప్రొజెక్ట్ చేశారు ఆ రోజు ఉన్న నీతుల ప్రకారం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో బేసిక్ మీనింగ్ ఆఫ్ సనాతన ధర్మం ఏంటంటే ఓల్డెస్ట్ ధర్మ, అతి పురాతనమైన ధర్మమే సనాతన ధర్మం.
హ్మ్. ఓకే.
దానికి అంత తప్ప దానికి అంతకన్నా వేరే అర్థం లేదు.
ఓకే.
సో ఆ ఓల్డెస్ట్ ధర్మం ఏంటి మనకి ఏంటంటే అది బేసికల్లీ మనుధర్మం, మనుస్మృతి అంటారు యాక్చువల్లీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనుస్మృతి దాని యాక్చువల్ మీనింగ్ పేరు మనుధర్మం అంటారు యాక్చువల్లీ, మనుశాస్త్ర ధర్మం.
హ్మ్. హ్మ్.
ఆ ధర్మం నుంచి మనం అదే సనాతన ధర్మం కింద మనం చాలా ఏజెస్ పాస్ చేసాం.
హ్మ్.
అంటే చాలా లైక్ మెనీ సెంచరీస్ మనం అదే బిలీవ్ చేసుకుంటూ అది దాన్ని అదే ఆప్ట్ చేసుకుంటూ మనం ముందుకెళ్ళాం.
హ్మ్. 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 హ్మ్.